హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat Properties. mee illu mee sthalam hyderabad. Friends, చాలా రోజుల నుండి చాలా తక్కువ బడ్జెట్లో ఒక మంచి ప్రాపర్టీ కోసం అడుగుతున్నారు. అది కూడా మెట్రో స్టాప్కి దగ్గరలో అండ్ బస్ స్టాప్కి దగ్గరలో మంచి ప్రాపర్టీ కోసము అడుగుతున్న మీ ముందుకు ఈరోజు మెట్రోకి దగ్గర ఉండాలి, బస్ స్టాప్కి దగ్గరలో ఉండాలని అడుగుతున్నారు. అయితే ఈ ప్రాపర్టీ వీడియో ఇక్కడ మెట్రో దగ్గర నుంచి తీసుకెళ్ళి చూపిస్తున్నాను మీకు. వీడియో చివరిలో మీకు ఒకసారి రూట్ మ్యాప్ కూడా చూపించడం జరుగుతుంది. మనం ఒకసారి డైరెక్ట్ సైట్ దగ్గరికి వెళ్ళి మిగతా డీటెయిల్స్ అన్ని మా మాట్లాడుకుందాము. ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ వీడియోని చూసే ముందే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు NAGOLE మెట్రో స్టేషన్ దగ్గర నుండి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ చూస్తానికి వచ్చాము. ఇప్పుడు మనం కవర్ చేసుకుంటుంది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీతో ఉంటుంది. ఫ్రెండ్స్, ఒక్కసారి మనం లోపలికి వెళ్తూ మిగతావన్నీ మాట్లాడుకుందాము. ఈ వీడియో చూసే ముందే ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే ఈ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేసి మా వందే భారత్ ప్రాపర్టీని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, నాతో పాటు రండి, స్టే ట్యూన్. పూర్తి వీడియో చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దగ్గరగా ప్రతిదీ ఇన్ డీటెయిల్గా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మనము ఈ ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఫ్లాట్ కవర్ చేసుకుంటున్నాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మీకు రాగానే మీకు హాల్, ఇక్కడ ఈ హాల్ మన ఫ్యామిలీ హాల్లో చూసుకుంటే ఇక్కడ మీరు డైరెక్ట్ టీవీ యూనిట్ కూడా మీరు చూసుకోవచ్చు. కంప్లీట్ కబోర్డ్ సెటప్తో చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ చిన్నగా డైనింగ్ స్పేస్ కూడా మీరు నో నోట్ చేసుకోవచ్చు. మొత్తం థౌజండ్ సిక్స్టీ ఎస్ఎఫ్టీతో ఉంటుంది. ఒక సింగిల్ కార్ పార్కింగ్తో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, కబోర్డ్ సెటప్ చేయడం జరిగింది. మీకు NAGOLE మెట్రో స్టేషన్ మీదుగా వచ్చేసి మీకు మమతా నగర్ స్ట్రీట్ నెంబర్ ఫోర్లోకి వచ్చిన వెంటనే కియా షోరూమ్ పక్క లైన్లోనే మనకి ఒక ఈ అపార్ట్మెంట్ ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్, మెయిన్ రోడ్ నుంచి నడుచుకుంటూ రావచ్చు. ఇక్కడ ఈ బస్ స్టాప్ దగ్గర నుంచి నడుచుకుంటూ రావచ్చు. ఇక్కడ మీకు మనం ఇప్పుడు ఓపెన్ కిచెన్ కవర్ చేసుకుంటున్నాము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ హ్యాండ్ వాష్ అంటే మన వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది బాసన్ల కోసము. ఇక్కడ చూసుకుంటే సెరా బ్రాండింగ్ యూస్ చేయడం జరిగింది. సెరా అండ్ ప్యారీవేర్ సంబంధించిన ప్లంబింగ్ అండ్ ఫిట్టింగ్స్ యూస్ చేశారు. ఇక్కడ ఆర్ఓ ఫిల్టర్ కూడా మనం ఏర్పాటు చేసుకునే విధంగా ఇచ్చారు. ఈ అపార్ట్మెంట్కి ఉన్న అదనపు ఆకర్షణ ఏమంటే మీకు సీసీ కెమెరా సెటప్, పవర్ జనరేటర్తో పాటు మీకు ఆర్ఓ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు చూసుకోవచ్చు, ఫ్యాబర్ ఎఫ్ఏబిఆర్ ఫ్యాబర్ సంబంధించిన చిమ్నీ ఇచ్చారు. ఇక్కడ ఫ్యాబర్ సంబంధించిన చిమ్నీ అండ్ దాంతోపాటు స్టవ్ కూడా మీకు ఫ్యాబర్ సంబంధించిన స్టవ్ ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, మంచి కబోర్డ్ సెటప్తో ఇచ్చారు ఫ్రెండ్స్. లాంగ్ టర్మ్లో మీరు యూస్ చేసుకునే విధంగా మన్నికగా ఉండే విధంగా ఇచ్చారు. అరవై తొమ్మిది లక్షల బడ్జెట్ సెగ్మెంట్లో ఉంది. చిన్న నెగోషియబుల్ చేస్తామన్నారు మీ పేమెంట్ మోడ్ బట్టి. ఇప్పుడు మనం మోడల్ ఫ్లాట్ కవర్ చేసుకుంటున్నాము. లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ కూడా కబోర్డ్స్ నిండుగా ఇచ్చారు, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు వర్క్లో, చూసుకోవచ్చు.
ఒక్కసారి నేను మీకు మన కిచెన్ పక్కన ఉన్న యూటిలిటీ స్పేస్ వాషింగ్ సంబంధించింది ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అది దగ్గరగా చూపిస్తాను, నాతో పాటు రండి. చూసుకోవచ్చు, ఇక్కడ వాషింగ్ మిషన్ అంతా సెటప్ చేసుకునే విధంగా ఏర్పాటు చేశారు. కిచెన్ పక్కనే మనం వాషింగ్ సంబంధించిన యూటిలిటీ స్పేస్ గమనించవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే మీకు సేఫ్టీ పర్పస్ మీకు గ్యాస్ పైప్ లైన్ బయట ఇచ్చారు. మీకు ఇక్కడ గ్యాస్ సిలిండర్ సెటప్ చేసుకునే విధంగా ఇచ్చారు. మనము ఒక్కసారి కిచెన్ నుండి టువర్డ్స్ మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసుకుందాం. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందాం రండి ఫ్రెండ్స్. కంప్లీట్ కబోర్డ్ సెటప్తో ఇచ్చారు. వెంటిలేషన్ చూడండి, మీకు ఇక్కడ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఒక విండో ఇచ్చారు అండ్ సౌత్ ఫేసింగ్లో ఒక విండో ఇచ్చారు. అండ్ అక్కడ మీరు చూసుకుంటే ఏసీ పాయింట్ అక్కడ చూసుకోవచ్చు మీరు, విత్ కంప్లీట్ కబోర్డ్ సెటప్తో ఉంటుంది, నీట్ వెంటిలేషన్తో ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే కనుక టీవీ యూనిట్, అంటే బెడ్రూమ్లో టీవీ యూనిట్ అనేది మీకు అక్కడ స్పేస్ క్రియేట్ చేయడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ బాగుంది. ఇక్కడ ప్యారీవేర్ సంబంధించిన బ్రాండింగ్ చూసుకోవచ్చు. Plumbing and fittings, Cera and Parryware ఈ రెండు బ్రాండింగ్ యూజ్ చేయడం జరిగింది. వెస్ట్రన్ సెట్టింగ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే మనకి షవర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది చూడండి. ఓకే, ఇక్కడ నుంచి మనము మాస్టర్ బెడ్రూమ్ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా కవర్ చేసుకుందాము. పూర్తి వీడియో చూడండి, మనము కంక్లూడ్ చేద్దాం వీడియోని. ఇంకా ఇక్కడితో మనం చూసుకుంటే మనకి హ్యాండ్ వాష్ కోసం అంటే మనకి చిన్నగా ఇక్కడ డైనింగ్ సెటప్ చేసుకున్నాక ఇక్కడ పక్కనే మనకి వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకుంటే కామన్ బాత్రూమ్, ఈ కామన్ బాత్రూంలో కూడా వెస్ట్రన్ సెట్టింగ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి చిన్నగా వాష్ బేసిన్ అనేది ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు, బాగుంది. సెరా బ్రాండింగ్ యూజ్ చేశారు ఫ్రెండ్స్, సిఈఆర్ఏ. అండ్ ఇక్కడ మనకి షవర్ ఇచ్చారు, ఇక్కడ షవర్ ఇచ్చారు. అక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ బాగుంది, వెస్ట్రన్ సెట్టింగ్తో ఉంటుంది. ప్యారీవేర్ బ్రాండింగ్ యూజ్ చేశారు ఇక్కడ, బాగుంది. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేసుకొని వీడియోని కంక్లూడ్ చేద్దాం. ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా కంప్లీట్ కబోర్డ్స్ ఇవ్వడం చే జరిగింది. అండ్ మీకు ఒకవైపు నార్త్ ఫేసింగ్ ఒక విండో అండ్ వెస్ట్ ఫేసింగ్ ఒక విండో, హండ్రెడ్ పర్సెంట్ వెంటిలేషన్ వచ్చే విధంగా ఈ యొక్క యూనిట్ని డిజైన్ చేసి కస్టమర్స్కి అందజేస్తున్నారు. మంచి బిల్డర్స్, చాలా ఎక్స్పీరియన్స్ కలిగిన బిల్డర్స్, వర్క్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. NAGOLE మెట్రో స్టేషన్ నుండి Kia bus stop, Kia Motors పక్కన బస్ స్టాప్ దగ్గర నుండి చూసుకుంటే వాకబుల్ డిస్టెన్స్ టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు, నడుచుకుంటూ రావచ్చు. ఈ యొక్క ప్రిమిసెస్ బస్ సౌకర్యం ఉన్న ప్రిమిసెస్లో మనకి ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ కవర్ చేసుకుంటున్నాం మనము, మోడల్ ఫ్లాట్. చూసుకుంటే వెంటిలేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది మనకి. ఇక్కడ చూసుకుంటే నార్త్ ఫేసింగ్ నుంచి మనకి చిన్నగా బాల్కనీ ఇచ్చారు, బాగుంటుంది, చాలా స్పేషియస్ బాల్కనీ బాగుంది. ఇక్కడ నుంచి చూసుకుంటే మీకు సిటీ వ్యూ మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మెట్రో స్టేషన్ కూడా నియర్ బై, అంటే మనకి బ్రిడ్జ్ దాటితే మెట్రో ఉంటుంది. బ్రిడ్జ్ తర్వాత మనకి నాగోల్ ఫ్లైఓవర్ స్టార్ట్ అయిన వెంటనే మీకు కియా షోరూమ్ పక్కనే ఫోర్త్ స్ట్రీట్ నెంబర్ ఫోర్లో మనకి యొక్క అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంటాయి. చూసుకోవచ్చు సిటీ ఎంత పెద్దగా ఉండిందో. అన్ని చుట్టూరు అన్ని ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అన్ని మీరు నోటీస్ చేసుకోవచ్చు వీడియోలో. Friends, let us conclude about this flat. ఈ యొక్క ప్రాపర్టీ మనకి NAGOLE మెట్రో స్టేషన్ నుండి టువర్డ్స్ అంటే బ్రిడ్జ్ దాటిన వెంటనే కియా షోరూమ్ కన్నా బిఫోరే స్ట్రీట్ నెంబర్ ఫోర్లో వచ్చేటప్పుడు మనకి మెయిన్ రోడ్ నుండి త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకి ఈ యొక్క ఫ్లాట్ అందుబాటులో ఉంది. ఇప్పుడు రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. ఇప్పుడు మనము వీడియోలో చూస్తున్నంత model flat flat limited units మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఒక కార్ పార్కింగ్తో మనకి ఈ యొక్క ఫ్లాట్ అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒకసారి మీరు మీ ఫ్యామిలీతో వచ్చి ఈ ప్రాపర్టీ చూడండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన కొటేషన్తో పాటు ప్రిసైజ్ లొకేషన్ మీకు వాట్సాప్లో షేర్ చేస్తారు. స్క్రీన్ పైన ఉన్న డైరెక్ట్ ఓనర్ నెంబర్కి కాల్ చేసి మీరు సైట్ చూస్తానికి రండి. ఈ యొక్క వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ద్వారా సపోర్ట్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసి మా వందే భారత్ ప్రాపర్టీస్కి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతూ వీడియో ఎండ్ చేస్తున్నాం. Friends, thanks for your support. Have a nice day. Jai Bharat, Jai Hind.